సో ఈరోజు మనం yelamanchili లో ఉన్నాం, vijju డెంటల్ క్లినిక్. ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎక్విప్మెంట్స్ అయ్యి చాలా ఎక్కడైతే మనకి సిటీస్లో ఉంటే అలాంటి ఎక్విప్మెంట్స్తో ఇక్కడ ప్రాపర్గా డిజైన్ చేస్తున్నారు ఈ hospital. అండ్ ఇక్కడ ఏంటంటే government స్కీమ్స్ కొన్ని ఏదైతే ఉన్నాయో అవి ఇక్కడ మనకి ఫ్రీగా అవైలబిలిటీ అవుతుంది ట్రీట్మెంట్. అవి ఏంటనేది క్లియర్గా ఎవరైతే ట్రీట్మెంట్ తీయించుకుంటున్నారో అలాంటి స్కీమ్స్ మీద వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నర్సీపట్నం అండి.
నర్సీపట్నం. సో మీరు కంప్లైంట్ ఏంటి సార్ మీది?
మా మిస్సెస్కి ఒక పన్ను పుచ్చిపోయింది.
ఓకే అండి.
దాన్ని రూట్ కెనాల్ చేసి ఇరిగిపోవడం వల్ల రూట్ కెనాల్ చేసి క్యాప్ వేయించుకున్నాం.
సార్, వీళ్ళు బయటకు బోర్డు పెట్టారు, government స్కీమ్స్ కొన్ని పెట్టారు. సో వాటికి ఇక్కడ మనకి ఫ్రీ సర్వీస్ ఉందని చెప్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అవునండి. ఫ్రీ సర్వీసేనండి, Government employee.
ఫ్రీ సర్వీస్ అండి. మీరు government employee sir? Okay, అదేంటో సార్ స్కీమ్ చెప్పండి సార్ మీరు.
ఈహెచ్ఎస్ అండి, employee health scheme.
EHS. Okay అండి.
Government మన అమౌంట్ ప్రతి మంత్లీ శాలరీలో కట్ చేస్తారండి.
ఓకే అండి.
ఆ కట్ చేసిన తర్వాత దానికి కార్డు ఇచ్చారు. ఆ ఎంప్లాయీ హెల్త్ కార్డు పట్టుకొస్తే వీళ్ళు రిసీవింగ్ చేసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు.
సో ఇంక ఓపిక కూడా మనం కట్ట అవసరం లేదు, రూపాయి కట్ట అవసరం లేదు.
ఓ రూపాయి కట్ అవుతుంది, కట్ అవుతుంది.
అండ్ దానికి ఏమైనా ప్రొసీజర్ లాంగ్ ఉందండి, ఈజీగా అయిపోతుంది?
జస్ట్ మరి ఎప్పుడుకి వెళ్ళాలండి, 1 వీక్లో ఎప్పుడుకి వెళ్ళి వచ్చేస్తుంది. ఎప్పుడు వచ్చేసిందో థంబ్ ఇంప్రెషన్ చేసేసి స్టార్ట్ చేయడం.
ఓకే అండి. సో వీళ్ళు పేమెంట్ ఇచ్చిన వాళ్ళకి స్కీమ్స్కి ఏమైనా డిఫరెన్స్ చూపిస్తున్నారా లేదా?
వచ్చి లేదండి, అలాగేం లేదు, రెండు సమానం బాగా చెబుతున్నారు.
బాగానే చూపిస్తున్నారా? నేను చెప్పని అడుగుదాం,
లేదు లేదు, మీరు అడగవలసిందే, చాలా చక్కగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా? సో మనం కూడా అందుకే వచ్చాం ఇక్కడికి. యాక్చువల్లీ వీళ్ళు చాలా జెన్యున్గా డాక్టర్ గారు అయితే చాలా ప్రేమగా మాట్లాడతారని చెప్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా బాగా ట్రీట్మెంట్ చేస్తారంటున్నారు. బట్ అది జెన్యున్గా వీళ్ళని అడిగితే తెలుస్తుంది మనకి. సో డాక్టర్ గారి కోసం ఎలా చెప్పండి, మీ ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు డాక్టర్ గారు?
డాక్టర్ గారు కూడా మన అసలు డబ్బులు తీసుకున్న వ్యక్తికి ఎలా ఉన్నదో మాకు కూడా ఈహెచ్ఎస్ కూడా అలాగే ఉంటూ ట్రీట్మెంట్ మాత్రం కరెక్ట్గా ఇగో కూర్చోండి చూపిస్తా అని చెప్పి చూసి వెంటనే ఇంట్లో మనుషుల్లాగా కుటుంబంలాగే మూవ్ అవుతున్నారు తప్ప ఇంకో విధంగా ఏం మూవ్ అవ్వట్లేదు.
ఓకే అండి. Okay okay, thank you sir.
చాలా అందరూ కూడా స్టాఫ్ అంతా కూడా సక్సెస్ చాలా బాగా చేస్తున్నారు.
Okay sir. So ఇది చాలా మంచి వీడియో అవుతుంది డెఫినెట్గా. ఎవరికైతే ఇలాంటి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేయండి. Thank you.